Welcome to CTV. Dwaraka Tirumala క్షేత్ర పరిసరాల్లో నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో ప్లాస్టిక్ నిర్మూలనపై అవగాహన చేశారు. దాంతో ప్లాస్టిక్ కారణంగా పెద్ద ఎత్తున వాతావరణ కాలుష్యం ఏర్పడుతుంది. ప్లాస్టిక్ కవర్లు వినియోగించిన వారికి తప్పక పనిచేయాలని తెలిపారు. వారసుడి సైతం ప్లాస్టిక్ కవర్లతో పాటు వినియోగించకూడదని సూచించారు. అందరూ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడడం మరియు జూట్ బ్యాగ్ల వినియోగంపై ధ్యానం చేశారు. అందరూ సింగిల్ యూజ్డ్ ప్లాస్టిక్ వాడడం మరియు జూట్ బ్యాగ్ల వినియోగంపై ధ్యానం చేశారు. వైకుంఠం క్యూ కాంప్లెక్స్లో నిర్మూలనపై కళాజాత నిర్వహించగా దేవాలయ పరిసరాల పరిశుభ్రతను ప్రతిజ్ఞ చేశారు.
చేయాలి, అర్థమైందా?
చేయాలి.
ఎందుకంటే ప్రతి ఒక్క నీటి చుక్కను ఒడిసి పట్టాలి.
ఓహో.
ఒడిసి పట్టి ప్రతి ఒక్క నీటి చుక్క కూడా వృధా చేయకుండా భవిష్యత్ తరాల వారికి అందించాలి.
అందించాలి. ఈ లోపల ఈ బిందె నిండిపోతుంది. ఆ నీళ్ళన్నీ అలా వృధాగా పోతున్నాయి.
వృధాగా అయిపోతున్నాయి. కాబట్టి అలా కాకుండా ప్రతి ఒక్కరు కూడా మనకి ఎంతవరకు అవసరమో అంతవరకు నీళ్ళు వాడుకోవాలి.
ఎంతవరకు అవసరమో అంతవరకే నీటిని వాడాలి.
వాడాలి.
ఓహో.
తల్లి,
మా పల్లె పాల వెళ్ళి.
తలుచుకుంటే
నిషేధించడం జరిగింది. ప్రకృతికి సంబంధించి, పర్యావరణానికి సంబంధించి, పొల్యూషన్కి సంబంధించి చాలా
మందికి, ఈ సభలో కూర్చున్న ప్రతి ఒక్కరికి కూడా నమస్కారాలు. మన ద్వారకా తిరుమలలో కాలుష్య నివారణ చర్యలు చేపట్టడం జరుగుతోంది. అందులో భాగంగా మా దేవస్థానంలో ప్లాస్టిక్ నిషేధించడానికి పూర్తి స్థాయి చర్యలు మేము తీసుకోవడం జరిగింది. అలాగే వెండర్స్ ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వాళ్ళ తాలూకా ప్రతిజ్ఞ. నేను నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని నా వంతు కృషి ఆంధ్రప్రదేశ్ను సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి నేను తడి చెత్త, పొడి చెత్త వేరు చేయడంపై అవగాహన కల్పించడానికి ప్రయత్నిస్తానని మన ఆంధ్రప్రదేశ్ను స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా తీర్చి స్వర్ణాంధ్ర, స్వచ్ఛాంధ్ర.
చెప్పడం జరిగిందిరా.
ఓహో.
అర్థమైందా? కాబట్టి.